హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే మేము పాత పట్టీలు వేసి కొత్త పట్టీలు తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాము. కాకపోతే ఇక్కడ మనకి వెండి ధరలు చూసి మాకు దిమ్మ తిరిగిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు వద్దులే, మనకి ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత తీసుకుందామని చెప్పేసి అయితే రిటర్న్ వచ్చేసాము ఇంటికైతే. కానీ ఇక్కడ బంగారం వెండి ధరలు చూస్తే మాత్రం మతిపోయింది. ఇక్కడ బంగారం ధర వచ్చేసి 1,20,000 అలా ఉంది. వెండి ధర వచ్చేసి 1800 ఉంది. నార్మల్ పీపుల్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు ఖచ్చితంగా గోల్డ్ అయితే తీసుకోవాలి. కానీ అట్లాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసే వాళ్ళకి మాత్రం చాలా కష్టం. ఇక్కడ మా పాప బర్త్డే కదా, ఒక డ్రెస్ తీసుకుందామని shopping మాల్కి అయితే వెళ్ళాము. కాకపోతే మేము అసలే ఫెస్టివల్ సీజన్ కదా, ఫుల్ పబ్లిక్. అలాగే మనకి రేట్ చూస్తే మాత్రం ఒక్కొక్క నార్మల్ డ్రెస్కే ఒక 1000 పైన అయితే ఉంది. అందుకని చెప్పేసి అలా చూస్తూ ఉన్నాము. చూసే ఒక డ్రెస్ అయితే చూసాము. ఫెస్టివల్ సీజన్లో నార్మల్గా సాధారణ పీపుల్స్ shopping చేయాలన్నా ఏదైనా కూడా మనకి ఎక్కువ బడ్జెట్తో కూడుకున్న పని అనమాట. అందుకని చెప్పేసి మన ఫెస్టివల్కి ముందే తీసుకొని పెట్టుకోవడం చాలా మంచిదని నా ఉద్దేశం. మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. తర్వాత మేము వచ్చే దారిలో మాత్రం మనకి చెప్పులు చూద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ కొన్ని మోడల్స్ అయితే చూసాము. కాకపోతే నా కాలుకు వచ్చేసి గ్రీన్ కలర్ చెప్పులు ఉంటాయి కదా, చాలా బాగా అనిపించాయి. అందుకని చెప్పేసి గ్రీన్ కలర్ చెప్పులు అయితే తీసుకున్నాను. కాస్ట్